Welcome to TG24TV. నేను సుమలత. హైదరాబాద్ ఓల్డ్ సిటీలో చేపట్టే మెట్రో రైల్వే లైన్ నిర్మాణం కోసం పాత బస్తీ వాసులు ఇండ్లు భూములు కోల్పోయిన వారు వ్యాపారం చేసుకునేందుకు మెట్రో స్టేషన్లలో మొదటి ప్రాధాన్యత కల్పించాలని హైదరాబాద్ పార్లమెంటు సభ్యులు అసదుద్దీన్ ఓవైసీ అన్నారు. సోమవారం కలెక్టర్ సమావేశ మందిరంలో మెట్రో రైలు నిర్మాణం కోసం ఇండ్లు స్థలాలు కోల్పోయిన వారికి 40 మంది భూ నిర్వాసిత లబ్ధిదారులకు 18.63 కోట్ల రూపాయల చెక్కులను జిల్లా collector Anudeep Durishetty, metro MD NVS రెడ్డితో కలిసి హైదరాబాద్ పార్లమెంటు సభ్యులు అసదుద్దీన్ ఓవైసీ అందజేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెట్రో ప్రాజెక్టు పేజ్ 2 కింద 6వ కారిడార్ను 7.5 కిలోమీటర్ల మెట్రో నిర్మాణ పనులు ఎంజీబీఎస్ నుండి చంద్రాయనగుట్ట వరకు 4 సంవత్సరాలలో 2,741 కోట్లతో ప్రభుత్వం చేపట్టనున్నట్లు తెలిపారు. మొత్తం 7.5 కిలోమీటర్ల మేరకు మెట్రో లైన్ అలాగే స్టేషన్లను సాలార్జంగ్ మ్యూజియం, చార్మినార్, శాలిబండ, ఆలియాబాద్, ఫలక్నామాలలో చేపట్టడం జరుగుతుందన్నారు. అర్హులైన ప్రాంత వాసులకు మెట్రో స్టేషన్లలో ఉపాధి కల్పించాలని అన్నారు. లబ్ధిదారులకు గజానికి 60,000 చెల్లించవలసి ఉండగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సూచన మేరకు గజానికి 81,000 పెంచి అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి మాట్లాడుతూ ఓల్డ్ సిటీలో 2,741 కోట్లతో అత్యంత ఉన్నత ప్రమాణాలతో చేపట్టే మెట్రో లైన్ కారిడార్ 6ను 4 సంవత్సరాలలో పూర్తి చేయడం జరుగుతుందని అన్నారు. పాత బస్తీ మెట్రో నిర్వాసితులను ఈ సందర్భంగా అభినందనలు తెలిపారు. హైదరాబాద్ జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ హైదరాబాద్ మహానగరం విశ్వనగరంగా దినదిన అభివృద్ధి చెందుతున్న తరుణంలో ఓల్డ్ సిటీ మరింత అభివృద్ధి చేయడమే ప్రభుత్వ లక్ష్యమని, మెట్రో లైన్ కింద ఇండ్లు స్థలం కోల్పోయిన వారికి నష్టపరిహారం వేగవంతంగా అందజేయడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో మెట్రో భూసేకరణ శాఖ special deputy collector Swarnalatha, RDO Ramakrishna, GHMC అధికారులు తదితరులు పాల్గొన్నారు.